నమస్తే, హలో స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. నేను సుమిత్ర. ఇంతకుముందు ఎవరైనా పరిచయస్తులు ఎదురుపడితే బాగున్నారా అని అడిగేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆరోగ్యం బాగుంది కదా అని అడగాల్సి వస్తుంది. సీజనల్ వ్యాధులు సమాజాన్ని అంతలా పట్టి పీడిస్తున్నాయి. ఏ ఇంట్లో చూసినా జలుబు, దగ్గు, జ్వరంతో బాధపడుతున్న వాళ్ళే. ఒక్కసారి జ్వరం వచ్చిందా 3 నుంచి 5 రోజుల వరకు కోలుకోలేని పరిస్థితి. భరించలేని ఒళ్ళు నొప్పులతో ఎంతటి వారైనా మంచాన పడుతున్నారు. అసలు ఈ జ్వరాలేంటి? ఎప్పుడు సీజనల్గా వచ్చే జ్వరాలు లాంటివేనా, లేక వీటికి వైరస్తో ఏమైనా సంబంధం ఉందా? కరోనా కొత్త వేరియంట్ అంటూ ఈ మధ్య వచ్చిన వార్తలకు దీనికి ఏమైనా సంబంధం ఉందా? ఇలాంటి సీజనల్ వ్యాధులకు ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది? ఇంటి చిట్కాలతో జలుబు, దగ్గును కంట్రోల్ చేసుకోవడం ఎలా? వైరస్ ఒకరి నుంచి ఒకరికి వ్యాపించకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలాంటి అంశాలపై ఇవాల్టి హలో స్వతంత్రాలో చర్చించేందుకు ప్రముఖ ఆయుర్వేదిక్ డాక్టర్ శ్రీజశ్రీ గారు మనతో పాటు జూమ్లో యాడ్ అవుతున్నారు. వారితో మాట్లాడదాం. అలాగే ప్రోగ్రామ్కి మాట్లాడాలనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్తే మ్యామ్, శ్రీజశ్రీ గారు.
నమస్తే అండి.
బాగున్నారా అండి?
యాహ్! బాగున్నాను. మీరు బాగున్నారు?
యా, అంటే ఇంతకుముందు మీరు విని ఉంటారు, నేను ఇంట్రోలో చెప్పాను, జ్వరం, దగ్గు, జలుబు ఇవైతే రొటీన్గా చాలా మంది కనిపిస్తున్నాయి. అంటే ఒక ముగ్గురిని పలకరిస్తే అందులో ఇద్దరు ఈ ప్రాబ్లమ్స్తో కనిపిస్తూ ఉన్నారు. అంటే ఇది సీజనల్ అనుకోవచ్చా మ్యామ్, వైరస్ అనుకోవాలా, ఏమనుకోవాలి?
మ్యామ్ బేసికలీ యాక్చువల్లీ చెప్పాలంటే ఆయుర్వేదాలో ఋతుచర్య అని ఉంటుంది మ్యామ్. లైక్ ఏ ఋతువు అంటే లైక్ సీజన్‌ని బట్టి మన బాడీలో చేంజెస్ గానీ, వాతావరణంలో చేంజెస్ గానీ, దానివల్ల మనకి మన బాడీలో ఎఫెక్ట్స్ అనేవి ఉంటుంది. సో, ఇప్పుడు బేసికలీ మనకి ఫిబ్రవరి నుండి ఆల్‌మోస్ట్ లైక్ మే వరకు వసంత ఋతువులో స్టార్ట్ అవుతుంది. లైక్ శిశిర ఋతువు నుండి వసంత ఋతువులోకి ఉన్నాము. లైక్ యూజువల్లీ మనం స్ప్రింగ్ అంటా ఉంటాము. సో, ఈ వసంత ఋతువులో ఏంటంటే మనకి బేసికలీ బాడీలో ఉన్న కఫం అనేది ప్రకోపావస్థలో ఉంటుంది. ప్రకోపావస్థ అంటే లైక్ అగ్రవేట్ అయ్యి ఉంటుంది. బాడీలో మ్యూకస్ సెక్రీషన్స్ అనేవి, కఫం అనేవి. సో, దానికోసం మన బాడీలో లైక్ ఫ్రీక్వెంట్‌గా లైక్ ఫిబ్రవరి, మార్చ్ ఈ సీజన్‌లో లైక్ కోల్డ్ రావడము, కఫ్, ఫ్లూస్, ఫీవర్స్ ఇవన్నీ బాగా అటాక్ అవుతా ఉంటాయన్నమాట.
ఈ ఎఫెక్ట్ అంటే ఎన్ని డేస్ ఉంటుంది మ్యామ్? అంటే ఈ మధ్య కాలంలో వీక్స్ వీక్స్ ఉన్నా కానీ అది ఎక్కడో కొంచెం కనిపిస్తుంది, వాయిస్లో కానీ ఆ కాఫ్ కానీ తగ్గట్లేదు. ఎలా అసలు ఇది?
మ్యామ్ బేసికలీ లైక్ ఈ శిశిర ఋతువులో కఫ అనేది కంప్లీట్‌గా ఫిబ్రవరి నుండి శిశిర ఋతువు అనేది యూజువల్లీ మనకు జాన్వరిలో ఉంటుందన్నమాట. జాన్వరిలో ఈ మ్యూకస్ సెక్రీషన్స్, ఈ కఫం అనేది ఆల్మోస్ట్ లైక్ స్టార్టింగ్ స్టేజ్‌లో అగ్రవేట్ అవుతా ఉంటుంది. అది ఎప్పుడైతే మీకు ఫిబ్రవరి వసంత ఋతువు ఆల్మోస్ట్ లైక్ ఫిబ్రవరి మార్చ్ లో అది కంప్లీట్ అగ్రవేటెడ్ స్టేజ్ లో ఉంటుంది కాబట్టి కోల్డ్, కఫ్, ఫీవర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో మనం మన బాడీ ఇమ్యూనిటీ ప్రాపర్ గా ఉంటే అది గ్రాడ్యువల్ గా ఏది అటాక్ అయినా కూడా మనకు almost like within a 5 to 7 days లో తగ్గిపోతుంది. మన బాడీలో రోగ నిరోధక శక్తి అనేది ప్రాపర్ గా లేనప్పుడు అది లైక్ డేస్ టుగెదర్ అలానే కంటిన్యూ అవుతుంది అనమాట. సో బేసిక్లీ మనం దీన్ని ప్రివెంట్ చేసుకోవాలంటే ఫస్ట్ మన బాడీలో ఉన్న ఇమ్యూనిటీని ఇంప్రూవ్ మెరుగుపరచుకోవాలి. బాడీలో ఇమ్యూనిటీ మెరుగుపరిచినప్పుడు గ్రాడ్యువల్ గా మనకి ఏది అటాక్ అయినాను అది గ్రాడ్యువల్ గా తగ్గిపోతా ఉంటుంది.
సో ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే అది ఇండివిజువల్గా ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే దానిలా చెప్తున్నారు. అంటే ఇది ఒకరి నుంచి ఒకరికి వ్యాపించే అవకాశం అయితే లేదు.
అంటే మన యాక్చువల్లీ లైక్ కోల్డ్ అనేది పక్కన మన ఇంట్లో ఎవరికన్నా వస్తే, స్కూల్స్ లో ఎవరికన్నా వస్తే అది పక్కా స్ప్రెడ్ అవుతా ఉంటుంది. అది దేని వల్ల అంటే మన బాడీలో రోగనిరోధక శక్తి ప్రాపర్ గా లేకపోవడం వల్ల అలా అవుతా ఉంటుంది. మన ఇమ్యూనిటీ ఎప్పుడైతే ప్రాపర్ గా ఉంటుందో అప్పుడు మన పక్క వాళ్ళకి కోల్డ్, ఫీవర్స్ అలా వచ్చినా కూడా మనకు వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటది అనమాట. సో బేసికలీ మనం మన బాడీ ఇమ్యూనిటీ మీద వర్కౌట్ చేసుకుని ఉంటే అప్పుడు మనకి కోల్డ్, ఫీవర్స్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. సో జనరలీ లైక్ మన వాతావరణంలో చేంజెస్ వల్ల ఈ సీజన్ లో బేసికలీ అందరికి కోల్డ్, కఫ్, ఫ్లూస్ వస్తా ఉంటాయి అన్నమాట. ఇది మెయిన్ గా వసంత ఋతువు. వసంత ఋతువులో బాడీలో కఫం లైక్ మ్యూకస్ సెక్రీషన్స్ అనేవి లైక్ అగ్రవేటెడ్ స్టేజ్ లో ఉంటాయి. అందుకోసం అని చెప్పి ఈ సీజన్ లో బేసికలీ అందరికి ఇప్పుడు మీరు గమనిస్తే ఒక 10 to 15 days నుండి like there are we getting like huge patients, cold కానీ fever, cough, like months togethers ఉన్న వాళ్ళు, లేకపోతే ఇప్పుడు ఉన్న వాళ్ళకి చాలా అగ్రవేట్ అయి తగ్గకపోవడము, ఇవన్నీ ఈ కేసెస్ చాలా వస్తున్నాయి అన్నమాట.
Yes, what about medication ma'am? అంటే ఇప్పుడు జలుబు, కోల్డ్ అనేసరికి, కాఫ్ అనేసరికి మెడికల్ షాప్కి వెళ్ళిపోవడం, మెడిసిన్ తెచ్చుకోవడం, వాడడం, ఒక 2-3 డేస్ 4 డేస్ అలా కంటిన్యూ చేసేయడం, ఇలా చేస్తూ ఉంటారు కదా. Is that okay? అలా చేయొచ్చా?
Coming to the treatment wise ma'am, like basically protocol ఏంటంటే ఫస్ట్ మన ఇమ్యూనిటీ ప్రాపర్ గా ఉంటే మనకు అటాక్ అవ్వదు. ఓకే, మనకు అటాక్ అయ్యింది అనుకున్నప్పుడు సో దాని రూట్ కాజ్ ఎలిమినేట్ చేయాలన్నమాట. లైక్ మనకి ఎందువల్ల వచ్చింది, లైక్ మన బాడీలో ఏం ఇంపైర్మెంట్ ఉంటుంది అని చెప్పి దాని రూట్ కాజ్ మీద ఎవరికి వాళ్ళు వర్కౌట్ చేసుకోగలిగితే అప్పుడు లైక్ మళ్ళీ ప్రివెంటివ్ మెజర్ లాగా కూడా ఉంటుంది తప్ప లైక్ కోల్డ్ కఫ్ ఇది రాగానే లైక్ కఫ్ వచ్చింది దగ్గుంది అని చెప్పి ఏదో మెడికల్ షాప్కి వెళ్ళిపోయి ఒక సిరప్ బాటిల్ తీసేసుకొని తాగేసి అదొక 1 వీక్ తగ్గిపోతుంది, తాగగానే తగ్గిపోతుంది, మళ్ళీ తర్వాత సేమ్ మళ్ళీ రొటీన్ అదే అలవాట్లు లైక్ స్వీట్స్, షుగర్. ఈ సీజన్ లో బేసికల్ గా మనము మధుర, ఆమ్ల, లవణ అంటే లైక్ స్వీట్ ఫుడ్స్ కానీ, సోర్ ఫుడ్స్ కానీ, ఈ కోల్డ్ ఫుడ్స్ కానీ తీసుకోవద్దు. అలాంటివన్నీ తీసుకోవడం వల్ల మళ్ళీ అది రిపీట్ అవుతా ఉంటుంది అనమాట. సో ఫస్ట్ మనం ప్రివెంటివ్ మెజర్ గా వర్కౌట్ చేసుకోవాలి ma'am. And then immunity levels develop చేసుకునేలాగా చూసుకోవాలి. అండ్ అప్పుడు తర్వాత మెడికేషన్స్ గురించి ఆలోచించాలి.
ఎస్, ఈ kind of seasonal health issues మీరు చెప్పేవి ఎప్పటి వరకు ఉంటాయి మ్యామ్? అంటే మార్చ్ కూడా కంటిన్యూ అవుతాయి?
యా, లైక్ వసంత ఋతువు బేసికలీ మనకి ఇప్పుడు ఫిబ్రవరి నుండి స్టార్ట్ అయ్యి మనకి almost like March, April, May మధ్యలో వరకు ఉంటుంది. సో మే మధ్యలో వరకు ఆల్మోస్ట్ లైక్ ఉంటాయి కాబట్టి కొంచెం అప్పటి వరకు జాగ్రత్తగా ఉంటే best ma'am.
Yes, May middle, mid May అంటున్నారు. యాక్చువల్గా ఇప్పుడే ఒక డేని కన్సిడర్ చేస్తే మార్నింగ్ నైట్స్ ఫుల్ కోల్డ్, మధ్యలో మొత్తం ఫుల్ ఎండ కనిపిస్తూ ఉంది. రానున్న రోజుల్లో ఇంకా ఎండలు చాలా తీవ్రంగా ఉంటాయి. డెఫినెట్గా ఈ కోల్డ్ వస్తువులు ఏవైతే ఉంటాయో జ్యూసెస్ కానీ ఫ్రూట్స్ కానీ వీటి నుంచి కొంచెం దూరంగా ఉండే పరిస్థితులు తక్కువే. అసలు ఏం చేస్తే బాగుంటుంది?
మ్యామ్? సో లైక్ మా ఆయుర్వేద ప్రకారం మాకు ఋతుచర్య అని ఉంటుంది మ్యామ్. లైక్ సీజన్, ఈ సీజన్ లో ఏం తినాలి, ఎలా ఉండాలి, మన లైఫ్ స్టైల్ ఎలా మెయింటైన్ చేసుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరు ఋతుచర్య కరెక్ట్ గా ఫాలో చేయడం వల్ల లైక్ బేసికలీ ఈ కోల్డ్, కఫ్, ఫ్లూస్ అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా కూడా మన బాడీ తట్టుకునే మనకు రోగ నిరోధక శక్తి ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి ఖచ్చితంగా ఋతుచర్య ఫాలో అవ్వాలి. సో బేసికలీ వింటర్స్ శిశిర ఋతువు నుండి మనం ఇప్పుడు హేమంత ఋతువు, శిశిర ఋతువు నుండి మనం ఇప్పుడు వసంత ఋతువుకి వస్తున్నాం అనమాట. వసంత ఋతువులో కఫ ఎక్కువ ఉండడం వల్ల ఇవన్నీ వస్తున్నాయి. సో ఇది బేసికలీ ప్రతి ఇయర్ ఎప్పుడైనా ఇదే సేమ్ అవుతా ఉంటుంది. సో దీనికి తగ్గట్టు లైక్ మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఏమేం చేయాలి అనేది ఫస్ట్ మనం అది తెలుసుకోవాలి. వసంత ఋతువులో, ఈ వసంత ఋతువు వచ్చినప్పుడు బేసికలీ వసంత ఋతువు ఎలా ఉంటుందంటే బేసికలీ ఆకలే తక్కువ ఉంటుంది అనమాట. ఏదైతే కఫం అనేది శిశిర ఋతువులో అగ్రవేట్ అయ్యి మెల్లగా ఉంటుందో, ఇప్పుడు ఎండలు స్టార్ట్ అయిపోయినాయి మీరు చూసుకుని ఉంటే. సో ఈ కఫం అనేది లిక్విఫై అయిపోయి ఇది కోల్డ్ రూపం కానీ, కఫ్ రూపం కానీ, తెమ్డ రూపంలో కానీ ఫీవర్స్ ఇలా అటాక్ అవుతా ఉంటాయి అన్నమాట. సో ఈ సీజన్ లో బేసికల్లీ మనకి డైజెస్టివ్ ఫైర్ లైక్ జీర్ణ శక్తి కూడా తక్కువ ఉంటుంది. సో ఇలా ఇవన్నీ ఉంటాయి కాబట్టి దీని తగ్గట్టు మనం మెజర్స్ తీసుకోవాలి. లైక్ లైట్ ఫుడ్స్ తీసుకోవడం కానీ, and then dry foods, mucus ఎక్కువ సెక్రీషన్స్ ఇంక్రీజ్ చేయకుండా ఉండే అట్లాంటి ఫుడ్స్ తీసుకోవాలి. లైక్ ఏమేమి అవాయిడ్ చేయాలి అంటే లైక్ స్వీట్ ఫుడ్స్, మధుర రస, లైక్ స్వీట్ ఉన్న ఫుడ్స్ అన్ని అవాయిడ్ చేయడము. అండ్ బేసికలీ ఆమ్ల రస అన్నమాట, లైక్ సోర్ ఉన్న ఫుడ్స్ ఇవి అవాయిడ్ చేయడము. గురు లైక్ హెవీ ఫుడ్స్ అంటే లైక్ కర్డ్స్, నాన్ వెజ్ అట్లా హెవీ ఫుడ్స్ అవాయిడ్ చేయడము. అండ్ అంక్షస్ లైక్ స్నిగ్ధ ఆహారము ఏదైతే లైక్ అంక్షస్ ఫుడ్ ఉంటుందో అది అవాయిడ్ చేసుకొని మీరు ఏదైనా లైట్ ఫుడ్, డ్రై ఫుడ్ అలాంటివి తీసుకుంటూ అండ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల ఈ కఫ ఏదైతే లిక్విఫై అవుతుందో ఈ ఋతు విపర్యాయంకి అది మీకు బ్యాలెన్స్డ్ గా ఉంటుంది బాడీలో. సో అలా ప్రివెంటివ్ మెజర్ చేసుకోవచ్చు. అండ్ ఇమ్యూనిటీని గ్రాడ్యువల్ గా మీరు ఈ సీజన్ లో బేసిక్లీ లైక్ మిడ్ మే వరకు లైక్ షుగర్ కేన్ జ్యూస్ తీసుకోవడం కానీ, లైక్ వాటర్ లో నార్మల్ వాటర్ లో ఒరిజినల్ హనీ మిక్స్ చేసుకొని తీసుకోవడం కానీ, హనీకి బేసికలీ లైక్ లేఖన కర్మ ఉంటుంది అనమాట. లేఖన కర్మ అంటే లైక్ స్క్రేపింగ్ ప్రాపర్టీ. ఆ స్క్రేపింగ్ ప్రాపర్టీ వల్ల మన ఈ నోస్ లో కానీ ఎక్కడైతే మ్యూకస్ సెక్రేషన్స్ ఎక్కువ ఉంటాయో అది లిక్విఫై అయి బయటకు వచ్చేస్తుంది. So original honey normal water లో కలుపుకొని తీసుకోవడము, లేకపోతే మార్నింగ్ ఎంటీ స్టమక్ లో like direct original 1 teaspoon of honey lick చేయడము, ఇలాంటివి చేస్తుంటే బేసికలీ కోల్డ్ కఫ్ ఫ్లూస్ రావు. సో ఇది ప్రివెంటివ్ మెజర్. అండ్ వాటర్ లో కొంచెం జింజర్ వేసుకొని బాయిల్ చేసుకొని తీసుకోవడము, ఇలా తీసుకోవడం వల్ల ఇవన్నీ ప్రివెంటివ్ మెజర్ లాగా యాక్ట్ అవుతాయి. ఇవన్నీ చేసుకుంటే బేసికలీ ఇమ్యూనిటీ కూడా బెటర్ ఉండి మళ్ళీ అసలు ఏ ప్రాబ్లం రాదు. ఒకవేళ మీరు అన్నట్టు ఏం మెజర్స్ తీసుకోవాలి ఒకవేళ వస్తే అని అంటున్నారు. సో లైక్ మీకు కోల్డ్ కానీ కఫ్ కానీ ఫీవర్స్ కానీ వచ్చాయనుకోండి, కొంతమందికి ఈ సీజన్ లో like hair wash head bath చేయగానే కోల్డ్ అవ్వడము, కోల్డ్ అవ్వకపోవడము, హెడ్ ఏక్స్ రావడము, ఇదంతా అవుతుంది అనమాట. సో ఇలాంటప్పుడు చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రాస్నా చూర్ణం అని ఉంటుందండి. లైక్ మీకు ప్రతి ఆయుర్వేదిక్ స్టోర్స్ లో దొరుకుతాయి. ఈ రాస్నా చూర్ణం అనేది లైక్ మీరు హెయిర్ వాష్ చేయగానే లైక్ ఒక 3 to 4 pinches, 3 to 4 pinches తీసుకొని మన హెయిర్ కి ఇక్కడ మధ్యలో పెట్టేసుకుంటే, హెయిర్ కి ఇక్కడ మధ్యలో పార్ట్ లో పెట్టేసుకుంటే మనకి లైక్ ఈ ఎవరికైతే ఫ్రీక్వెంట్ గా హెడ్ ఏక్స్ రావడము ప్లస్ కోల్డ్ కఫ్ ఫ్లూస్ వస్తా ఉంటాయో వాళ్ళకి కంప్లీట్ గా తగ్గిపోతా ఉంటుంది. లైక్ ఫ్రీక్వెంట్ గా కఫ్ కోల్డ్ ఫ్లూ రాకుండా ఉంటుంది. అండ్ then warm milk లో పసుపు వేసుకొని తీసుకోవడము, ఇది ఒక మెజర్ చేయొచ్చు లైక్ రెగ్యులర్ చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. అండ్ ఇంకొకటి ఏం చేయొచ్చు అంటే లైక్ ఈ సీజన్ లో మనకు ఉసిరికాయలు కూడా దొరుకుతుంటాయి బేసికలీ. సో ఉసిరికాయలు తీసుకొచ్చుకొని దాన్ని డీసీడ్ ఎండబెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలండి. Like usually amla powder. So 1 kg amla powder లో హాఫ్ కేజీ పసుపు, లైక్ నార్మల్ ఒరిజినల్ కొట్టించిన పసుపు ఏదైతే ఉంటుందో 1 kg amla powder లో హాఫ్ కేజీ పసుపు యాడ్ చేసుకొని దాంట్లో 1 teaspoon of pepper powder mix చేసుకొని ఈ మిక్స్చర్ ని లైక్ కిడ్స్ అనుకోండి, లైక్ 1 టీ స్పూన్ ఆఫ్ ఈ మిక్స్చర్ ని మీరు 1 టీ స్పూన్ ఆఫ్ హనీలో మిక్స్ చేసి లైక్ కిడ్స్ కి లిక్ చేయించాలి every day morning.
Okay. Okay. Okay.
Like chapati తింటే చపాతీ మీద స్ప్రెడ్ చేయడం కానీ, టేస్ట్ కూడా చాలా పాలటబుల్ గా ఉంటుంది. ఆమ్లా 1 kg amla powder లో హాఫ్ కేజీ టర్మరిక్ పౌడర్, దాంట్లో 1 teaspoon of pepper powder ఇలా మిక్స్ చేసుకొని లైక్ చిన్న పిల్లలకైతే 1 Tea spoon of ఈ కంప్లీట్ మిక్స్చర్ లో 1 tea spoon of honey mix చేసి నాకించాలి. లైక్ నార్మల్ గా డయాబెటిక్, ప్రీ డయాబెటిక్ ఉన్న వాళ్ళు, లేకపోతే నార్మల్ ఇమ్యూనిటీ కోసం చూసే వాళ్ళు 1 టీ స్పూన్ ఆఫ్ ఈ పౌడర్ ని like 1 glass of water లో మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. 3 times a day, like once a day అలా తీసుకోవడం వల్ల, గ్రాడ్యువల్ గా చేసుకోవడం ఒక 2 to 3 months, 4 months చేయడం వల్ల ఫ్రీక్వెంట్ గా కోల్డ్, ఫ్లూస్ వచ్చే వాళ్ళకి ఇమ్యూనిటీ బిల్డ్ అయిపోయి గ్రాడ్యువల్ గా తగ్గిపోతాయి.
అంటే అవి వ్యాధి రాకముందు నుంచి కూడా ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే వ్యాధి వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉండి ఇమ్యూనిటీ చాలా పెరుగుతుంది, అంతే కదా మ్యామ్?
వ్యాధి రాకముందే కాదండి, ఇది లైక్ మనకు ఒక లైఫ్ స్టైల్ అయిపోవాలి. లైక్ ఇప్పుడు మార్నింగ్ లేవగానే మనం బ్రష్ చేసుకొని స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ ఎలా చేస్తామో సేమ్ లైక్ ఋతుచర్య అంటే లైక్ ఈ మంత్ ఈ monthly regime, like monthly targets ఉంటాయి కదా, ఈ month monthly goals, monthly targets ప్రతి ఒక్కరికి ఉంటాయి. లైక్ ఈ మంత్ ఈ స్కెడ్యూల్ ఇలా ఇలా చేసుకోవాలని. లైక్ వైజ్ మన హెల్త్ కి కూడా లైక్ ఈ వసంత ఋతువు వచ్చింది, ఈ వసంత ఋతువు వచ్చినప్పుడు మనం ఏ ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి క్లోత్స్ వేసుకోవాలి, లైక్ మన డైలీ రెజిమ్ ఎలా ఉంటుంది, అవన్నీ మనం చూసుకొని గ్రాడ్యువల్ గా దాని తగ్గట్టు మనం ప్రికాషన్ అది మంత్లీ రెజిమ్ ఫాలో అయినట్టయితే మనకు బేసికలీ ఎలాంటి డిసీజెస్ రావు. ఒకవేళ వచ్చినా కూడా ఇలాంటి నార్మల్ బేసికలీ ఇమ్యూనిటీ డెవలప్ చేసుకునే ఫుడ్స్ రెగ్యులర్ బేసిస్ లో ఫుడ్ లాగా తీసుకోవడం వల్ల మనకి హెల్త్ అనేది ప్రాపర్ గా మెయింటైన్ అవుతుంది.
ఎస్, అలాగే స్ప్రెడ్డింగ్ నుంచి ఒకరి నుంచి ఒకరికి వ్యాధి సోకుతూ ఉంటుంది కదా, దాని నుంచి మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి?
లైక్ ఇప్పుడు బేసికలీ ఎక్కడ స్ప్రెడ్ అవుతుందండి? స్కూల్స్ లో, like huge number of functions లో కానీ, ఇలాంటి ఇక్కడ లైక్ ఒక గ్యాదరింగ్ ప్లేసెస్ లో స్ప్రెడ్ అవుతుంది. సో ఇలాంటి స్పేసెస్ లో మీరు ఖచ్చితంగా మాస్క్, ఒకవేళ మీకు కోల్డ్ వచ్చింది, మీరు ఆఫీస్ కి రావాల్సిన తప్పనిసరి పరిస్థితిలో ఉన్నారు, సో అలాంటప్పుడు మీరు మాస్క్ వేసుకోవడం కానీ, లైక్ కొంచెం ప్రికాషన్స్ అందరికి దూరంగా ఉండి వర్క్ చేసుకోవడం కానీ, స్నీజ్ చేసేటప్పుడు పక్కకి వెళ్ళి స్నీజ్ చేయడం కానీ, కవర్ చేసుకొని స్నీజ్ చేయడం కానీ, కరెక్ట్ ప్రాపర్ గా హ్యాండ్స్ వాష్ చేసుకొని ఫుడ్ తీసుకోవడము, లైక్ షేక్ హ్యాండ్స్ అవాయిడ్ చేయడము, ఇలాంటివి చేస్తే లైక్ ఆల్మోస్ట్ స్ప్రెడ్ తక్కువ చేయొచ్చు.
ఎస్, అంటే కరోనా టైంలో ముఖ్యంగా మనం చూసింది ఈ దగ్గు, జలుబు ఇవే ఎక్కువగా చూసాము. ఇప్పుడు ఇవి వచ్చేది మీరు ఋతుచర్య అంటున్నారు, సీజనల్ వ్యాధులు అని అనుకుంటున్నాం మనము. అంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? కొత్త వేరియంట్స్ వస్తున్నాయి అన్నప్పుడు భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు అందరూ, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
ఇప్పుడు కొత్త వేరియంట్ అయితే basically as of today like Ministry of Health and Family Welfare వాళ్ళు చెక్ చేసుకుంటే యాక్టివ్ కేసెస్ సమ్ 863 ఉన్నాయండి. సో 863 బేసికలీ ఈ వసంత ఋతువులో కఫం ఎక్కువ ఉండడం వల్ల హ్యూజ్ నెంబర్ ఆఫ్ పీపుల్, నార్మల్ గా హెల్తీగా ఉన్న వాళ్ళు, కొంచెం ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలు, లైక్ ఎక్కువ వయసు ఉన్న వాళ్ళకి బేసికలీ లైక్ కామన్ గా కోల్డ్, కఫ్, ఫ్లూస్ ఇవన్నీ ఈ సీజన్ లో వస్తాయి. సో దీనికి మీరు కరోనాకి లైక్ మళ్ళీ వస్తుంది అని అనుకోని భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. లైక్ ఇది వసంత ఋతువు కాబట్టి కఫ బేసికల్లీ బాడీలో అగ్రవేట్ అవుతుంది బయట క్లైమేట్ ని బట్టి. సో అందుకోసం గ్రాడ్యువల్ ఈ పక్క లైక్ అగ్రవేట్ అవ్వడం వల్ల ఇలాంటి డిసీజెస్ ఇవి ఈ సీజన్ లో వస్తాయి. సో ఈ సీజన్ లో ఈ డిసీజెస్ వస్తాయని ఖచ్చితంగా తెలుసు కాబట్టి మనం ప్రివెంటివ్ మెజర్స్ ఫాలో అవ్వడం, ఇమ్యూనిటీ డెవలప్ చేసుకోవడానికి ఫుడ్స్ తీసుకోవడము, ఇలాంటివి చేసుకుంటే బెటర్గా ఉంటుంది.
ఎట్ the same time అంటే నెగ్లిజెన్సీకి కనుక గురి చేస్తే నిమోనియా వరకు వెళ్ళే ఛాన్స్ ఉంటుందా మ్యామ్?
సి లైక్ ఇప్పుడు నిమోనియా హిస్టరీ ఉండి టీబీ హిస్టరీ ఉన్న వాళ్ళకి ఈ సీజన్ లో ఇంకొంచెం ఎక్కువ వాళ్ళు కనుక నెగ్లిజెంట్ గా మెడిసిన్స్ ప్రాపర్ గా తీసుకోకపోవడము, లేకపోతే ముందు డయాగ్నోజ్ అయినా కూడా కేర్లెస్ గా రిలెంట్లెస్ గా ఉండడము, అలాంటి వాళ్ళకి ఎలాగో వసంత ఋతువులో కఫ అగ్రవేట్ నార్మల్ హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా అగ్రవేట్ అవుతుంది. ఈ దినచర్య, ఋతుచర్య, డైలీ రెజ్యూమ్ చేసేవి ఈ ప్రోటోకాల్స్ అన్ని చేసుకుంటే హెల్దీగా ఉంటాము. లేదు అనుకుంటే ఇలా డిసీజెస్ వస్తా ఉంటాయి. అదే ఇప్పుడు లైక్ నిమోనియా, టీబీ ఉన్న వాళ్ళకి ఈ ఫీచర్స్ అనేవి కొంచెం బాగా అగ్రవేట్ అవుతాయి. సో ఇలాంటి వాళ్ళు ఈ ఋతువులో ఈ లైక్ సిమ్టమ్స్ అగ్రవేట్ అవుతాయి కాబట్టి ముందు నుండి ప్రివెంటివ్ మెజర్స్ ఫాలో అవ్వడం వల్ల లైక్ నార్మల్ వాళ్ళ హెల్త్ మెడిసిన్స్ తీసుకుంటూ బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
ఎస్, రెగ్యులర్గా ఆవిరి పట్టడం అనేది కూడా ఆఫ్టర్ కరోనా చాలామంది అంటే జీవితంలో ఎప్పుడైనా కోల్డ్ వచ్చిందంటే ఆవిరి పట్టడం అనేది డెఫినెట్గా చేస్తూ ఉన్నారు. అది మంచిదేనా?
లైక్ ఎంత అవసరమో అంత లిమిటెడ్ వాట్సో ఎవర్, ఏ లైక్ మెడిసినే కానీ ఫుడ్డే కానీ ఎంత రిక్వైర్మెంట్ అంతే మెజర్స్ లో చేసుకుంటే అది మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇప్పుడు బేసికలీ కషాయం తాగే వాళ్ళండి, లైక్ కోవిడ్ వచ్చినప్పుడు ఆ కషాయం అనేది మెడిసిన్ లాగా ఒక 5 ml, 10 ml, mostly like 25 to 30 ml తీసుకుంటే అది మెడిసిన్ డోస్ లాగా వర్క్ అవుతుంది. అలా కాదని చెప్పి మీరు లైక్ మగ్గుల్లో పోసుకొని కంప్లీట్ కప్స్ టుగెదర్ తాగేస్తే అది బాడీలో హీట్ ఇంక్రీజ్ అయిపోయి మీకు అది పైల్స్, ఫిషర్, ఫిస్టులాస్ అట్లా అయిపోతుంది. లాస్ట్లీ మీరు మళ్ళీ వచ్చేసి ఈ ఆయుర్వేద మెడిసిన్స్ వల్ల మాకు ఈ కాంప్లికేషన్స్ వచ్చాయి, ఇలా అయ్యాయి అని సిస్టమ్ ని బ్లేమ్ చేస్తారు. సో మీరు ఇవన్నీ ఇంట్లో సొంత ప్రయోగాలు చేసుకోకుండా లైక్ స్టీమ్ కూడా, మీరు ఇప్పుడు అన్నారు స్టీమ్ అని చెప్పి, స్టీమ్ నిజంగా మీ బాడీకి రిక్వైర్మెంట్ ఉందా, లైక్ ఎన్నిసార్లు తీసుకోవాలి అనేది ఎవరన్నా మీ నియర్ బై డాక్టర్ ని కానీ ఖచ్చితంగా కన్సల్ట్ అయ్యి, like any system of doctor, Ayurveda వాళ్ళు కానీ, హోమియోపతి వాళ్ళు కానీ, అలోపతి వాళ్ళు కానీ ఎవరినన్నా కన్సల్ట్ అయ్యి లైక్ డాక్టర్ చెప్పినట్టు ఎన్నిసార్లు తీసుకోవాలో అన్నిసార్లు కరెక్ట్ వేలో పద్ధతిగా తీసుకుంటే ఏం హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉండవండి.
ఎస్, రైట్.
నార్మల్ గా ఓవర్ అండ్ ఓవర్ ఎక్కువ తీసుకొని ఉంటే అది కంప్లీట్ మీ సైనసెస్ అన్ని బ్లాక్ అయిపోతాయి,
ఎస్, మనకు ఒక కాలర్ రెడీగా ఉన్నారు, మాట్లాడదామండి.
డ్రైనెస్ ఎక్కువైపోతుంది.
ఎంఎస్ ప్రసాద్ కొత్తగూడెం నుంచి. నమస్కారం అండి ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
3 రోజులు బట్టి బాగా జలుబు చేస్తే నేను కొంచెం పసుపులో వేడి నీళ్ళలో పసుపు తేనె వేసుకుని తాగాము. అట్లా తాగితే కొంచెం కంట్రోల్ అయింది. అలా తాగొచ్చా లేదా డైరెక్ట్ మందులు వాడడానికి ఏమో భయం వేస్తుంది, మందులు వాడను, ఇలా చేయొచ్చా, ఇంట్లో ఏదైనా చిట్కా చేసుకోవచ్చా అది అడుగుదామని ఫోన్ చేశాను మేడం.
ఓకే అండి.
మ్యామ్ ఒకసారి లైక్ మీరు తను ప్రసాద్ గారు ఏం అడిగారు ఒకసారి రిపీట్ చేయగలుగుతారా?
హాట్ వాటర్లో పసుపు వేసుకుని తాగుతూ ఉన్నాము, మెడికేషన్ అంటే కొంచెం భయం వేస్తుంది, ఇలా తాగొచ్చా జలుబు చేస్తే?
సో లైక్ బేసికలీ లైక్ పసుపు అనేది మీరు ఏ పసుపు వాడుతున్నారని అది వస్తుంది సార్. మీరు బేసికలీ ఇందాక నేను చెప్పినట్టు మీరు 1 kg of ఉసిరి పౌడర్, దాంట్లో హాఫ్ కేజీ ఆఫ్ పసుపు మిక్స్ చేసుకొని 1 teaspoon of pepper powder, మిరియాల పౌడర్, ఈ మిశ్రమాన్ని 1 టీ స్పూన్ తీసుకొని ఇది తేనెలో కానీ 1 టీ స్పూన్ ఆఫ్ తేనెలో కానీ లైక్ నార్మల్ 1 కప్ ఆఫ్ వాటర్లో, వామ్ వాటర్లో కలిపి తీసుకున్నట్టయితే మీ ఇమ్యూనిటీ గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ అవుతుంది sir.
At the same time దగ్గు చాలా ఎక్కువగా వస్తుంది, ఇమీడియట్ సొల్యూషన్ ఏమైనా ఉంటుందా అని అడిగారండి.
ఓకే, దగ్గు లైక్ యూజువలీ లైక్ కిడ్స్కి కానీ మీకు కానీ వస్తే మీకు న్యాచురల్ సోర్స్ ఆఫ్ హనీ మీ దగ్గర కనుక ఉంటే ఆ లైక్ దగ్గు డ్రై కఫా లేకపోతే తెమ్డ వచ్చేదా అది చూసుకోవాలి ఫస్ట్. ఒకవేళ మీకు తెమ్డ వచ్చేది ఉంటే మీరు నార్మల్గా లైక్ సీతోపలాది చూర్ణం, తాలిసాది చూర్ణం అని దొరుకుతుంది సార్ మీకు ఆయుర్వేదిక్ షాప్లో. దాంట్లో మీరు like 1 teaspoon of honey, 1 teaspoon of sitopaladi చూర్ణం కానీ తాలిసాది చూర్ణం కానీ మిక్స్ చేసుకొని everyday morning, afternoon, night 1 1 teaspoon నాకాలి. ఇది మెడిసిన్ చూ చేసి ఇది తీసుకున్నట్టయితే మీకు కఫ్ తగ్గిపోతుంది sir.
At the same time అంటే చిన్నపిల్లలకి, డేస్ బేబీస్కి, మంత్స్ బేబీస్కి కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయితే ఫ్యాన్ యూజ్ చేయొద్దు అని చెప్పి చెప్తూ ఉంటారు, కూలర్స్ యూజ్ చేయొద్దు అని చెప్తూ ఉంటారు. ఇది అందరి విషయంలో దీన్ని ఫాలో అవ్వాలి మేము, ఫ్రిడ్జ్, కూలర్, ఫ్యాన్ వీటన్నింటినీ.
So ma'am like basically new born నుండి లైక్ 16 years age group వాళ్ళకి ఎక్కువ కఫం అని అది కఫ అవస్థ. బేసికలీ వాళ్ళ బాడీలోనే కఫ ఎక్కువ ఇన్బిల్ట్ అయి ఉంటుంది అనమాట. లైక్ మధ్య వయసు వాళ్ళకి పిత్తం ఎక్కువ ఉంటుంది అండ్ లైక్ అరౌండ్ 40+ 50+ వాళ్ళకి వాతం ఎక్కువ ఉంటుంది. సో బేసికలీ చిన్న పిల్లలకి కఫ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ వసంత ఋతువులో న్యాచురల్ గానే కఫ అక్యుములేట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ లైక్ ఈ ఫీచర్స్ ఎక్కువ వస్తాయి. సో చిన్న పిల్లలకి ఇమ్యూనిటీ కోసము ఆయుర్వేదంలో స్వర్ణప్రాశన అని ఉంటుంది మ్యామ్. లైక్ న్యూ బార్న్ నుండి 16 years of age వాళ్ళకి స్వర్ణప్రాశన అని చెప్పి ఎవ్రీ మంత్ పుష్య నక్షత్రానికి ఇస్తాం మేము. లైక్ ఎవ్రీ మంత్ పుష్య నక్షత్రం రోజు స్వర్ణ భస్మము, మైన్యూట్ డోసెస్ లో బ్రాహ్మీ ఘృతము, సరస్వత ఘృతము, దాంతో పాటు తేనె మిక్స్ చేసి ఓన్లీ పుష్య నక్షత్రం రోజు మెడిసిన్ చేసి పుష్య నక్షత్రం రోజే ఇస్తాం అనమాట. సో ఇలా గ్రాడ్యువల్ గా ఒక 6 months to 1 year ఇవ్వడం వల్ల చిన్న పిల్లలకి ఫ్రీక్వెంట్ గా కోల్డ్, కఫ్, ఫ్లూస్ రాకుండా ఉంటాయి. అండ్ then immunity develop అవుతుంది. హెల్దీగా ఉన్న బేబీకి కూడా నరిష్మెంట్ వస్తుందన్నమాట. ఇది లైక్ ఈ స్వర్ణప్రాశన అనేది షోడశ సంస్కారాలలో ఒకటి. లైక్ పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు చేసే సంస్కారాలు ఉంటాయి. దాంట్లో స్వర్ణప్రాశన అనేది వన్ ఆఫ్ the సంస్కార. సో ఇలా చేస్తే పిల్లలకి ఇమ్యూనిటీ అనేది గ్రాడ్యువల్ గా ఇంప్రూవ్ అవుతుంది. సో ఎవ్రీ మంత్ పుష్య నక్షత్రం రోజే ఎందుకు అంటే మీకు పుష్య నక్షత్రం రోజు ఏ మెడిసిన్ ఇచ్చినా కూడా నరిష్మెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పి పుష్య నక్షత్రం రోజు స్వర్ణప్రాశన చేస్తాము. ఈ మంత్ పుష్య నక్షత్రం వచ్చేసి మీకు 21st and 22nd ఉంది.
సో ఎక్కడైనా ఆయుర్వేదిక్లో ఇవన్నీ పాటిస్తూ ఉంటారనమాట, నక్షత్రాలు ఇవన్నీ.
అంటే ఈ స్వర్ణప్రాశనకు మాత్రం పుష్య నక్షత్రము సిగ్నిఫికెన్స్ ఉంటుందండి. పుష్య నక్షత్రం రోజు మనం ఏ మెడిసిన్ ఇచ్చినా కూడా పిల్లలకి అది ఎక్కువ ఎఫెక్టివ్ గా వర్క్ అవుతా ఉంటుంది.
ఎస్ మ్యామ్, ఇంతకుముందు కూడా మీరు ఆఫ్టర్ 50s వాతం అది ఇది అని చెప్పారు కదా, మిడ్ ఏజ్ గురించి, ఆఫ్టర్ 50s వాళ్ళ గురించి కూడా చెప్తారా కొంచెం? వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి ఎలా ఉంటుంది?
Ma'am, like new born to 16 years వాళ్ళైతే స్వర్ణప్రాశన అని చెప్పి లైక్ ఆయుర్వేదిక్ మీ నియర్ బై ఆయుర్వేదిక్ హాస్పిటల్లో మీరు తీసుకోవచ్చు. పుష్య నక్షత్రం రోజు ప్రతి నెల 28 డేస్ ఒకసారి వచ్చే పుష్య నక్షత్రం రోజు స్వర్ణప్రాశన తీసుకోవడం వల్ల లైక్ బేబీస్ కి ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది. అండ్ లైక్ ఇప్పుడు like delayed mile stones, autism, ఇట్లా ఆక్యుపేషనల్ థెరపీస్ ఇవి తీసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి రెగ్యులర్ బేసిస్ ఒక 30 డేస్ బేసిస్ లో ప్రతి ఆయుర్వేదిక్ డాక్టర్ చేసిస్తారు. అది ఇవ్వడం వల్ల వాళ్ళకి బెటర్ రిజల్ట్స్ ఫాస్ట్ గా వస్తా ఉంటాయి. సో ఇది తీసుకోవచ్చు. అండ్ మధ్య వయస్కులు ప్లస్ వాతం లైక్ 40+ వాళ్ళు ఇందాక నేను చెప్పినట్టు లైక్ 1 kg ఉసిరికాయ పౌడర్ లో హాఫ్ కేజీ పసుపు, దాంట్లో 1 టీ స్పూన్ మిరియాల పౌడర్ మిక్స్ చేసుకొని ఎవ్రీడే లైక్ ఈ మిశ్రమంలో 1 టీ స్పూన్ ఆఫ్ తేనె వేసుకొని నాకడము, లేకపోతే 1 టీ స్పూన్ ఒక 1 గ్లాస్ ఆఫ్ వార్మ్ వాటర్ లో వేసుకొని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవుతుంది. ఇది చీప్ అండ్ బెస్ట్. లైక్ మీరు ఆల్మోస్ట్ లైక్ మీకు ఒక 200-300 లో ఇది రెడీ అయిపోతుంది. ఎవరింట్లో వాళ్ళు చేసుకొని రెగ్యులర్ బేసిస్ లో తీసుకోవచ్చు అనమాట, ఫుడ్ సప్లిమెంట్ లాగానే. సో దీనివల్ల మీకు ఆమ్లా తీసుకుంటే rich in antioxidant, vitamin C, so hair కి, స్కిన్ కి, ప్రతి దానికి మంచిది. సో ఆమ్లా పౌడర్ అలా. అండ్ మీకు పసుపు తీసుకుంటే దానికి anti microbial properties, anti cancerous properties అన్ని ఉంటాయి అన్నమాట. సో దాంట్లో యాక్టివ్ ఇంగ్రీడియంట్ కుర్కుమిన్. ఆ కుర్కుమిన్ అనేది మన బాడీలో అబ్జార్బ్ కావాలి అనుకుంటే పైప్రిన్ అంటే లైక్ పెప్పర్ లో పైప్రిన్ ఉంటుంది, ఆ పైప్రిన్ ఖచ్చితంగా యాడ్ చేయాలి. సో అందుకోసం అని చెప్పి ఈ 1 kg Amla powder లో 1 kg of పసుపులో 1 teaspoon of pepper powder mix చేస్తున్నాం అనమాట. సో ఇది మిడిల్ ఏజ్ వాళ్ళు తీసుకోవచ్చు, అండ్ then 40s 50s age వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఎస్, దీని ఒక home. Yes
దీనివల్ల స్కిన్, హెయిర్ అన్నిటికీ లైక్ బాడీ మొత్తానికి మంచిగా ఉంటుంది. ఇమ్యూనిటీతో పాటు ప్రీ డయాబెటిక్ స్టేజ్ ఉన్న వాళ్ళు, డయాబెటిక్ వాళ్ళు కూడా తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి యాక్చువల్లీ.
ఎస్, వాటర్ కన్జంప్షన్ ఎలా ఉండాలి, అలాగే ఫుడ్స్ అంటే ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకునే వెజిటేబుల్స్ కానీ అవన్నీ కూడా ఎలా ఉండాలి ఒకసారి చెప్తారా?
మ్యామ్ లైక్ ఇప్పుడు నేను ఋతుచర్య అని ఉంటుందండి ఆయుర్వేదాలో, లైక్ కస్టమైజ్డ్ ఏ ఋతువులో ఏం తినాలి, ఏం ఆలోచించాలి, ఇవన్నీ మాకు రెజిమెన్ ఉంటుంది అనమాట.
Okay.
So what I suggest everyone is మీరు నియర్ బై ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏ ఋతువులో ఏం చేయాలి, ఏం ఫాలో అవ్వాలి, మన బాడీకి ఏది మంచిది అని చెప్పి చూసుకొని లైక్ పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ ఉంటాయి ఆయుర్వేదాలో. అందరికీ ర్యాండమ్ గా ఒకటే ఇవ్వడానికి ఉండదు.
ఓకే.
సో అలా తీసుకుంటే బెస్ట్. అండ్ మీరు అడుగుతున్నారు కాబట్టి ఎలా తినాలి, ఏం చేయాలని, ఇప్పుడు ప్రెసెంట్ మనం వసంత ఋతువులో ఉన్నాము. సో ఈ వసంత ఋతువులో మెయిన్ గా మీరు బార్లే తీసుకోవచ్చండి, అండ్ వీట్ తీసుకోవచ్చు, అండ్ జాంగల ప్రదేశ మీట్ అంటే లైక్ ఇప్పుడు లైక్ కోడ్ల ఫారాలలో పెంచిన కోడ్లు మీట్ కాకుండా నార్మల్ గా మనకి లైక్ ఊర్లలో ఉండే నాటుకోడ్లు ఉంటాయి కదా, అవి అయితే నడుస్తా ఉంటాయి.
నాటుకోడి అంటారు.
సో అలాంటి మీట్ కన్జంప్షన్ చేసుకోవచ్చు, షుగర్ కేన్ జ్యూస్ తీసుకోవచ్చు, హనీ తీసుకోవచ్చు ఈ సీజన్ లో. అండ్ వాటర్ లో మీరు జింజర్, అల్లం చిన్న ముక్క అల్లం వేసుకొని లైక్ థ్రోట్ ఇరిటేషన్ ఏమన్నా ఉంటే అలా తీసుకోవచ్చు. And triphala water, just water లో 1 tea spoon of triphala వేసి బాయిల్ చేసేసి దాంతో నోరు గార్గిల్ చేయడం, గొంతు ఇరిటేషన్, థ్రోట్ డిస్టర్బెన్స్ ఉంటే అది చేయొచ్చు. అండ్ ఇరిమేదాది తైలం అని ఉంటుంది, అది నోట్లో లైక్ ఒక 10 to 15 ml like పెట్టేసుకొని ఆయిల్ పుల్లింగ్ అంటారు కదా, అది చేసుకోవచ్చు. ఈ సీజన్ లో మీరు తీసుకోవాల్సిన ఆహారం ఏంటంటే dry, like I mean dry foods, light food, like fast గా డైజెస్ట్ అయ్యేది తీసుకోవచ్చు. అండ్ ఈ season, this season is very good for exercise, వ్యాయామాలు చేసుకోవచ్చు ఈ సీజన్ లో.
Okay.
అండ్ ఉద్వర్తన అని ఉంటుందండి పంచకర్మలో. ఉద్వర్తన అంటే like powder, medicated powder massage, అది చేసుకోవచ్చు సీజన్ లో.
Right. Okay. Right, thank you అండి శ్రీజశ్రీ గారు, చాలా చక్కటి చిట్కాలు తెలియజేశారు. Thank you so much అండి. కాలర్స్కి కూడా ఆన్సర్ చేశారు. Thank you అండి. ఇది వాళ్ళ హలో స్వతంత్ర కార్యక్రమం. News updates coming up. Stay tuned.